చాయ్ ధర బిర్యానీని దాటేసింది. అదేంటి, Tea ధర బిర్యానీ ఎలా దాటుతుంది అని ఆశ్చర్యపోతున్నారా? ఇందులో ఏమీ తిరకాసు లేదు. ఎందుకంటే చాయ్ ధర రూపాయలు 265. ఈ రేటు వినగానే షాక్ అయ్యారు కదా? అవును, దాని ఖరీదు 265 రూపాయలు. ఇప్పుడు చెప్పొచ్చు ఈ చాయ్ ధర బిర్యానీ ధరను దాటేసిందని. ఇంతకీ ఇది ఎక్కడ బిర్యానీ ధరను దాటేసే అంత స్పెషల్ చాయ్ సంగతులేంటి? ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మనం రోజు తాగే చాయ్ ధర ఎంత ఉంటుంది? చిన్న Tea కొట్టులో అయితే 5-6 రూపాయలు, ఇంకొంచెం పెద్ద దుకాణం అయితే 10-15 రూపాయలు ఉంటుంది. ఇక ఎంత 5 స్టార్ హోటల్లో అయినా 50 నుంచి 70 మధ్య ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పబోయే Tea ధర వింటే ఆశ్చర్యం కలగక మానదు. ఎందుకంటే దాని ధర అక్షరాల 265 రూపాయలు. అంత ధర పెట్టి కొన్న Tea అయితే ఏదో స్పెషల్గా తయారు చేసింది అనుకుంటే మీరు పొరపాటు పడినట్లే. ఎందుకంటే అది సాధారణంగా తయారు చేసిన ఛాయ్ మాత్రమే. మరి అంత ఖరీదు ఎందుకని అనుకుంటున్నారా? అది ఎయిర్పోర్ట్లో విక్రయించిన ఛాయ్. విమాన ప్రయాణంలో ప్రయాణించే ఓ వ్యక్తి ఎయిర్పోర్ట్లో ఛాయ్ తాగిన తర్వాత బిల్లు చూసి ఒక్కసారిగా అవాక్కయ్యాడు. ఈ ఘటన గోవాలోని డబోలిం ఎయిర్పోర్ట్లో చోటు చేసుకుంది.